వేణుస్వామి చెప్పే జాతకాలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. కేవలం సెన్సేషన్ కోసమే కావాలనే ట్రెండింగ్లో ఉండే సెలబ్రిటీల గురించి జాతకాలు చెప్తూ ఉంటాడు. అలా చాలా మంది జాతకాలు చెప్పి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతాడు. తాజాగా వేణుస్వామి అల్లు అర్జున్ గురించి చెప్పిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. జైలుకెళ్లిన వారంతా సీఎంలు అవుతున్నారు కదా, బన్నీ కూడా త్వరలోనే సీఎం అయ్యే ఛాన్స్ ఉందని అంటున్నాడు. పార్టీ పెడతాడా అని అడిగితే ఖచ్చితంగా పెడతాడు అని జోస్యం చెప్తున్నాడు. ఇక వేణుస్వామి చేస్తున్న కామెంట్ల మీద నెటిజన్స్ ట్రోల్ చేస్తున్నారు. జైలుకు వెళ్లిన ప్రతి ఒక్కరూ సీఎం అవుతారా అంటే జానీ మాస్టర్ కూడా అవుతాడా, పల్లవి ప్రశాంత్ కూడా అవుతాడా అంటూ ట్రోల్ చేస్తున్నారు. వేణుస్వామి చెప్పేవి నిజం కావు అని, ఏదో చీకట్లో బాణం వేస్తున్నాడని, అందులో కొన్ని అలా జరుగుతూ ఉంటాయని విమర్శిస్తున్నారు. నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ సమయంలోనూ ఇలానే వేణుస్వామి నోరు పారేసుకున్నాడు. సెలబ్రిటీల జాతకాలు ప్రైవేట్ గా మాట్లాడనని, వాటి గురించి ఎక్కడా కూడా చెప్పనని అన్నాడు. కానీ ఆ వెంటనే నాగచైతన్య శోభిత జాతకాన్ని చెప్పాడు. దీంతో సోషల్ మీడియా సైతం వేణుస్వామి మీద ట్రోలింగ్ చేసింది. ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ కూడా వేణుస్వామి మీద కంప్లైంట్ చేసింది. దీంతో అతని భార్య శ్రీవాణి చేసిన రచ్చ, వదిలిన వీడియోలు అందరికీ తెలిసిందే. అల్లు అర్జున్ రాజకీయ ప్రవేశం గురించి కూడా గత 3 రోజుల క్రితం వార్తలు వచ్చాయి. ప్రశాంత్ కిషోర్ ను కలిశాడని కూడా అంటున్నారు. అయితే బన్నీ టీం మాత్రం ఆ రూమర్లను ఖండించింది. బన్నీ రాజకీయ ప్రవేశం అనే టాక్ వచ్చిన తర్వాత ఈ అరెస్ట్ జరిగిందంటూ కొందరు విమర్శలు చేస్తున్నారు. ఏది ఏమైనా కూడా అల్లు అర్జున్ అరెస్ట్ అనే అంశం మాత్రం తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాకుండా దేశం మొత్తం చర్చలకు దారితీసింది. వేణుస్వామి చెప్పే జాతకాలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. కేవలం సెన్సేషన్ కోసమే కావాలనే ట్రెండింగ్లో ఉండే సెలబ్రిటీల గురించి జాతకాలు చెప్తూ ఉంటాడు. అలా చాలా మంది జాతకాలు చెప్పి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతాడు. తాజాగా వేణుస్వామి అల్లు అర్జున్ గురించి చెప్పిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. జైలుకెళ్లిన వారంతా సీఎంలు అవుతున్నారు కదా, బన్నీ కూడా త్వరలోనే సీఎం అయ్యే ఛాన్స్ ఉందని అంటున్నాడు. పార్టీ పెడతాడా అని అడిగితే ఖచ్చితంగా పెడతాడు అని జోస్యం చెప్తున్నాడు. ఇక వేణుస్వామి చేస్తున్న కామెంట్ల మీద నెటిజన్స్ ట్రోల్ చేస్తున్నారు. జైలుకు వెళ్లిన ప్రతి ఒక్కరూ సీఎం అవుతారా అంటే జానీ మాస్టర్ కూడా అవుతాడా, పల్లవి ప్రశాంత్ కూడా అవుతాడా అంటూ ట్రోల్ చేస్తున్నారు. వేణుస్వామి చెప్పేవి నిజం కావు అని, ఏదో చీకట్లో బాణం వేస్తున్నాడని, అందులో కొన్ని అలా జరుగుతూ ఉంటాయని విమర్శిస్తున్నారు. నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ సమయంలోనూ ఇలానే వేణుస్వామి నోరు పారేసుకున్నాడు. సెలబ్రిటీల జాతకాలు ప్రైవేట్ గా మాట్లాడనని, వాటి గురించి ఎక్కడా కూడా చెప్పనని అన్నాడు. కానీ ఆ వెంటనే నాగచైతన్య శోభిత జాతకాన్ని చెప్పాడు. దీంతో సోషల్ మీడియా సైతం వేణుస్వామి మీద ట్రోలింగ్ చేసింది. ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ కూడా వేణుస్వామి మీద కంప్లైంట్ చేసింది. దీంతో అతని భార్య శ్రీవాణి చేసిన రచ్చ, వదిలిన వీడియోలు అందరికీ తెలిసిందే. అల్లు అర్జున్ రాజకీయ ప్రవేశం గురించి కూడా గత 3 రోజుల క్రితం వార్తలు వచ్చాయి. ప్రశాంత్ కిషోర్ ను కలిశాడని కూడా అంటున్నారు. అయితే బన్నీ టీం మాత్రం ఆ రూమర్లను ఖండించింది. బన్నీ రాజకీయ ప్రవేశం అనే టాక్ వచ్చిన తర్వాత ఈ అరెస్ట్ జరిగిందంటూ కొందరు విమర్శలు చేస్తున్నారు. ఏది ఏమైనా కూడా అల్లు అర్జున్ అరెస్ట్ అనే అంశం మాత్రం తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాకుండా దేశం మొత్తం చర్చలకు దారితీసింది. వేణుస్వామి చెప్పే జాతకాలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. కేవలం సెన్సేషన్ కోసమే కావాలనే ట్రెండింగ్లో ఉండే సెలబ్రిటీల గురించి జాతకాలు చెప్తూ ఉంటాడు. అలా చాలా మంది జాతకాలు చెప్పి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతాడు. తాజాగా వేణుస్వామి అల్లు అర్జున్ గురించి చెప్పిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. జైలుకెళ్లిన వారంతా సీఎంలు అవుతున్నారు కదా, బన్నీ కూడా త్వరలోనే సీఎం అయ్యే ఛాన్స్ ఉందని అంటున్నాడు. పార్టీ పెడతాడా అని అడిగితే ఖచ్చితంగా పెడతాడు అని జోస్యం చెప్తున్నాడు. ఇక వేణుస్వామి చేస్తున్న కామెంట్ల మీద నెటిజన్స్ ట్రోల్ చేస్తున్నారు. జైలుకు వెళ్లిన ప్రతి ఒక్కరూ సీఎం అవుతారా అంటే జానీ మాస్టర్ కూడా అవుతాడా, పల్లవి ప్రశాంత్ కూడా అవుతాడా అంటూ ట్రోల్ చేస్తున్నారు. వేణుస్వామి చెప్పేవి నిజం కావు అని, ఏదో చీకట్లో బాణం వేస్తున్నాడని, అందులో కొన్ని అలా జరుగుతూ ఉంటాయని విమర్శిస్తున్నారు. నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ సమయంలోనూ ఇలానే వేణుస్వామి నోరు పారేసుకున్నాడు. సెలబ్రిటీల జాతకాలు ప్రైవేట్ గా మాట్లాడనని, వాటి గురించి ఎక్కడా కూడా చెప్పనని అన్నాడు. కానీ ఆ వెంటనే నాగచైతన్య శోభిత జాతకాన్ని చెప్పాడు. దీంతో సోషల్ మీడియా సైతం వేణుస్వామి మీద ట్రోలింగ్ చేసింది. ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ కూడా వేణుస్వామి మీద కంప్లైంట్ చేసింది. దీంతో అతని భార్య శ్రీవాణి చేసిన రచ్చ, వదిలిన వీడియోలు అందరికీ తెలిసిందే. అల్లు అర్జున్ రాజకీయ ప్రవేశం గురించి కూడా గత 3 రోజుల క్రితం వార్తలు వచ్చాయి. ప్రశాంత్ కిషోర్ ను కలిశాడని కూడా అంటున్నారు. అయితే బన్నీ టీం మాత్రం ఆ రూమర్లను ఖండించింది. బన్నీ రాజకీయ ప్రవేశం అనే టాక్ వచ్చిన తర్వాత ఈ అరెస్ట్ జరిగిందంటూ కొందరు విమర్శలు చేస్తున్నారు. ఏది ఏమైనా కూడా అల్లు అర్జున్ అరెస్ట్ అనే అంశం మాత్రం తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాకుండా దేశం మొత్తం చర్చలకు దారితీసింది. వేణుస్వామి చెప్పే జాతకాలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. కేవలం సెన్సేషన్ కోసమే కావాలనే ట్రెండింగ్లో ఉండే సెలబ్రిటీల గురించి జాతకాలు చెప్తూ ఉంటాడు. అలా చాలా మంది జాతకాలు చెప్పి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతాడు. తాజాగా వేణుస్వామి అల్లు అర్జున్ గురించి చెప్పిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. జైలుకెళ్లిన వారంతా సీఎంలు అవుతున్నారు కదా, బన్నీ కూడా త్వరలోనే సీఎం అయ్యే ఛాన్స్ ఉందని అంటున్నాడు. పార్టీ పెడతాడా అని అడిగితే ఖచ్చితంగా పెడతాడు అని జోస్యం చెప్తున్నాడు. ఇక వేణుస్వామి చేస్తున్న కామెంట్ల మీద నెటిజన్స్ ట్రోల్ చేస్తున్నారు. జైలుకు వెళ్లిన ప్రతి ఒక్కరూ సీఎం అవుతారా అంటే జానీ మాస్టర్ కూడా అవుతాడా, పల్లవి ప్రశాంత్ కూడా అవుతాడా అంటూ ట్రోల్ చేస్తున్నారు. వేణుస్వామి చెప్పేవి నిజం కావు అని, ఏదో చీకట్లో బాణం వేస్తున్నాడని, అందులో కొన్ని అలా జరుగుతూ ఉంటాయని విమర్శిస్తున్నారు. నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ సమయంలోనూ ఇలానే వేణుస్వామి నోరు పారేసుకున్నాడు. సెలబ్రిటీల జాతకాలు ప్రైవేట్ గా మాట్లాడనని, వాటి గురించి ఎక్కడా కూడా చెప్పనని అన్నాడు. కానీ ఆ వెంటనే నాగచైతన్య శోభిత జాతకాన్ని చెప్పాడు. దీంతో సోషల్ మీడియా సైతం వేణుస్వామి మీద ట్రోలింగ్ చేసింది.
ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ కూడా వేణుస్వామి మీద కంప్లైంట్ చేసింది. దీంతో అతని భార్య శ్రీవాణి చేసిన రచ్చ, వదిలిన వీడియోలు అందరికీ తెలిసిందే. అల్లు అర్జున్ రాజకీయ ప్రవేశం గురించి కూడా గత 3 రోజుల క్రితం వార్తలు వచ్చాయి. ప్రశాంత్ కిషోర్ ను కలిశాడని కూడా అంటున్నారు. అయితే బన్నీ టీం మాత్రం ఆ రూమర్లను ఖండించింది. బన్నీ రాజకీయ ప్రవేశం అనే టాక్ వచ్చిన తర్వాత ఈ అరెస్ట్ జరిగిందంటూ కొందరు విమర్శలు చేస్తున్నారు. ఏది ఏమైనా కూడా అల్లు అర్జున్ అరెస్ట్ అనే అంశం మాత్రం తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాకుండా దేశం మొత్తం చర్చలకు దారితీసింది. వేణుస్వామి చెప్పే జాతకాలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. కేవలం సెన్సేషన్ కోసమే కావాలనే ట్రెండింగ్లో ఉండే సెలబ్రిటీల గురించి జాతకాలు చెప్తూ ఉంటాడు. అలా చాలా మంది జాతకాలు చెప్పి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతాడు. తాజాగా వేణుస్వామి అల్లు అర్జున్ గురించి చెప్పిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. జైలుకెళ్లిన వారంతా సీఎంలు అవుతున్నారు కదా, బన్నీ కూడా త్వరలోనే సీఎం అయ్యే ఛాన్స్ ఉందని అంటున్నాడు. పార్టీ పెడతాడా అని అడిగితే ఖచ్చితంగా పెడతాడు అని జోస్యం చెప్తున్నాడు. ఇక వేణుస్వామి చేస్తున్న కామెంట్ల మీద నెటిజన్స్ ట్రోల్ చేస్తున్నారు. జైలుకు వెళ్లిన ప్రతి ఒక్కరూ సీఎం అవుతారా అంటే జానీ మాస్టర్ కూడా అవుతాడా, పల్లవి ప్రశాంత్ కూడా అవుతాడా అంటూ ట్రోల్ చేస్తున్నారు. వేణుస్వామి చెప్పేవి నిజం కావు అని, ఏదో చీకట్లో బాణం వేస్తున్నాడని, అందులో కొన్ని అలా జరుగుతూ ఉంటాయని విమర్శిస్తున్నారు. నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ సమయంలోనూ ఇలానే వేణుస్వామి నోరు పారేసుకున్నాడు. సెలబ్రిటీల జాతకాలు ప్రైవేట్ గా మాట్లాడనని, వాటి గురించి ఎక్కడా కూడా చెప్పనని అన్నాడు. కానీ ఆ వెంటనే నాగచైతన్య శోభిత జాతకాన్ని చెప్పాడు. దీంతో సోషల్ మీడియా సైతం వేణుస్వామి మీద ట్రోలింగ్ చేసింది. ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ కూడా వేణుస్వామి మీద కంప్లైంట్ చేసింది. దీంతో అతని భార్య శ్రీవాణి చేసిన రచ్చ, వదిలిన వీడియోలు అందరికీ తెలిసిందే. అల్లు అర్జున్ రాజకీయ ప్రవేశం గురించి కూడా గత 3 రోజుల క్రితం వార్తలు వచ్చాయి. ప్రశాంత్ కిషోర్ ను కలిశాడని కూడా అంటున్నారు. అయితే బన్నీ టీం మాత్రం ఆ రూమర్లను ఖండించింది. బన్నీ రాజకీయ ప్రవేశం అనే టాక్ వచ్చిన తర్వాత ఈ అరెస్ట్ జరిగిందంటూ కొందరు విమర్శలు చేస్తున్నారు. ఏది ఏమైనా కూడా అల్లు అర్జున్ అరెస్ట్ అనే అంశం మాత్రం తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాకుండా దేశం మొత్తం చర్చలకు దారితీసింది. వేణుస్వామి చెప్పే జాతకాలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. కేవలం సెన్సేషన్ కోసమే కావాలనే ట్రెండింగ్లో ఉండే సెలబ్రిటీల గురించి జాతకాలు చెప్తూ ఉంటాడు. అలా చాలా మంది జాతకాలు చెప్పి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతాడు. తాజాగా వేణుస్వామి అల్లు అర్జున్ గురించి చెప్పిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. జైలుకెళ్లిన వారంతా సీఎంలు అవుతున్నారు కదా, బన్నీ కూడా త్వరలోనే సీఎం అయ్యే ఛాన్స్ ఉందని అంటున్నాడు. పార్టీ పెడతాడా అని అడిగితే ఖచ్చితంగా పెడతాడు అని జోస్యం చెప్తున్నాడు. ఇక వేణుస్వామి చేస్తున్న కామెంట్ల మీద నెటిజన్స్ ట్రోల్ చేస్తున్నారు. జైలుకు వెళ్లిన ప్రతి ఒక్కరూ సీఎం అవుతారా అంటే జానీ మాస్టర్ కూడా అవుతాడా, పల్లవి ప్రశాంత్ కూడా అవుతాడా అంటూ ట్రోల్ చేస్తున్నారు. వేణుస్వామి చెప్పేవి నిజం కావు అని, ఏదో చీకట్లో బాణం వేస్తున్నాడని, అందులో కొన్ని అలా జరుగుతూ ఉంటాయని విమర్శిస్తున్నారు.
నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ సమయంలోనూ ఇలానే వేణుస్వామి నోరు పారేసుకున్నాడు. సెలబ్రిటీల జాతకాలు ప్రైవేట్గా మాట్లాడనని, వాటి గురించి ఎక్కడా కూడా చెప్పనని అన్నాడు. కానీ ఆ వెంటనే నాగచైతన్య శోభిత జాతకాన్ని చెప్పాడు. దీంతో సోషల్ మీడియా సైతం వేణుస్వామి మీద ట్రోలింగ్ చేసింది. ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ కూడా వేణుస్వామి మీద కంప్లైంట్ చేసింది. దీంతో అతని భార్య శ్రీవాణి చేసిన రచ్చ, వదిలిన వీడియోలు అందరికీ తెలిసిందే. అల్లు అర్జున్ రాజకీయ ప్రవేశం గురించి కూడా గత 3 రోజుల క్రితం వార్తలు వచ్చాయి. ప్రశాంత్ కిషోర్ ను కలిశాడని కూడా అంటున్నారు. అయితే బన్నీ టీం మాత్రం ఆ రూమర్లను ఖండించింది. బన్నీ రాజకీయ ప్రవేశం అనే టాక్ వచ్చిన తర్వాత ఈ అరెస్ట్ జరిగిందంటూ కొందరు విమర్శలు చేస్తున్నారు. ఏది ఏమైనా కూడా అల్లు అర్జున్ అరెస్ట్ అనే అంశం మాత్రం తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాకుండా దేశం మొత్తం చర్చలకు దారితీసింది. వేణుస్వామి చెప్పే జాతకాలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. కేవలం సెన్సేషన్ కోసమే కావాలనే ట్రెండింగ్లో ఉండే సెలబ్రిటీల గురించి జాతకాలు చెప్తూ ఉంటాడు. అలా చాలా మంది జాతకాలు చెప్పి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతాడు. తాజాగా వేణుస్వామి అల్లు అర్జున్ గురించి చెప్పిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. జైలుకెళ్లిన వారంతా సీఎంలు అవుతున్నారు కదా, బన్నీ కూడా త్వరలోనే సీఎం అయ్యే ఛాన్స్ ఉందని అంటున్నాడు. పార్టీ పెడతాడా అని అడిగితే ఖచ్చితంగా పెడతాడు అని జోస్యం చెప్తున్నాడు. ఇక వేణుస్వామి చేస్తున్న కామెంట్ల మీద నెటిజన్స్ ట్రోల్ చేస్తున్నారు. జైలుకు వెళ్లిన ప్రతి ఒక్కరూ సీఎం అవుతారా అంటే జానీ మాస్టర్ కూడా అవుతాడా, పల్లవి ప్రశాంత్ కూడా అవుతాడా అంటూ ట్రోల్ చేస్తున్నారు. వేణుస్వామి చెప్పేవి నిజం కావు అని, ఏదో చీకట్లో బాణం వేస్తున్నాడని, అందులో కొన్ని అలా జరుగుతూ ఉంటాయని విమర్శిస్తున్నారు. నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ సమయంలోనూ ఇలానే వేణుస్వామి నోరు పారేసుకున్నాడు. సెలబ్రిటీల జాతకాలు ప్రైవేట్గా మాట్లాడనని, వాటి గురించి ఎక్కడా కూడా చెప్పనని అన్నాడు. కానీ ఆ వెంటనే నాగచైతన్య శోభిత జాతకాన్ని చెప్పాడు. దీంతో సోషల్ మీడియా సైతం వేణుస్వామి మీద ట్రోలింగ్ చేసింది. ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ కూడా వేణుస్వామి మీద కంప్లైంట్ చేసింది. దీంతో అతని భార్య శ్రీవాణి చేసిన రచ్చ, వదిలిన వీడియోలు.